నమస్తే అండి, నేను aruna. ఈరోజు మన మిద్దె తోటలో చాలా రకాల కూరగాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ పర్పుల్ కలర్ బీన్స్ వచ్చాయండి. బీన్స్ మనం ఇప్పటి నుంచి అంటే ఆగస్టు నుంచి మళ్ళీ ఫిబ్రవరి వరకు నాటుకోవచ్చండి. క్లైమేట్ చల్లగా ఉండాలి బీన్స్కి. వేసవిలో అయితే అంతగా రాదు, పూత రాలిపోతుంది. మొక్కలు వచ్చినా సరే పూత నిలవదనమాట, రాలిపోతుంది. వాతావరణం చల్లగా ఉంటే ఒక ఆరు నెలల వరకు మనం బీన్స్ని హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇవి చాలా తొందరగా విత్తనాలు నాటిన మూడు రోజులకే మొలకలు వస్తాయి. ఆరు వారాలకే పంటకు వస్తుంది. చాలా తొందరగా పంటకు మనకి పంట వస్తుందన్నమాట, చేతికి వస్తుంది. మనకి ఎప్పుడు ఈ సీజన్ అంటే ఈ ఆరు నెలల్లో మనం ఎప్పుడు బీన్స్ హార్వెస్ట్ చేయాలనుకుంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఒక రెండు మూడు టబ్బుల్లో మనం విత్తనాలు నాటుకుంటూ ఉండాలి. అప్పుడు గ్యాప్ లేకుండా మనకి హార్వెస్ట్ వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ఒకసారి పూత వచ్చింది, మనం అంతా హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ పూత వచ్చి హార్వెస్ట్ రావడానికి కొంత టైం పడుతుంది. ఈ గ్యాప్లో వేరే టబ్లో మనం నాటుకుంటే అక్కడి నుంచి మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. అక్కడ గ్యాప్ వచ్చేటప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతుంది. కానీ బీన్స్ అయితే మామూలు చిక్కుళ్ళు వచ్చినంత లాంగ్ టైం అయితే హార్వెస్ట్ రాదండి. మామూలుగా నాటు చిక్కుళ్ళు కానీ ఇలాంటివన్నీ మనం ఒక కరెక్ట్గా మనం మెయింటైన్ చేస్తే, మంచి పోషకాలు ఇస్తే ఆరు నెలల వరకు చిక్కుడు నుంచి మనం హార్వెస్ట్ తీసుకోవచ్చు. కానీ బీన్స్ అయితే అంత టైం రాదనమాట. బుష్ బీన్స్ అయితే ఇంకా తక్కువే వస్తుంది. ఒక త్రీ టైమ్స్ హార్వెస్ట్ వస్తుంది, తర్వాత ఆగిపోతుంది. ఆ తర్వాత వచ్చినా సరే చాలా తక్కువ వస్తాయి అన్నమాట. ఫస్ట్ వచ్చినంత హార్వెస్ట్ అయితే రాదు. అదే క్రీపర్ బీన్స్ అయితే వీటికంటే కొంచెం బెటర్ అనమాట. అవి ఒక ఒకటి రెండు హార్వెస్ట్లు, ఒక రెండు మూడు హార్వెస్ట్ల తర్వాత గ్యాప్ వచ్చినా మళ్ళీ ఫెర్టిలైజర్స్ ఇస్తే మళ్ళీ చక్కగా పూత వస్తుంది, మళ్ళీ ఒక రెండు మూడు హార్వెస్ట్లు వస్తుంది. ఏదైనా సరే ఆరు వారాలకి హార్వెస్ట్కి వస్తే మళ్ళీ ఆరు వారాలకి అంతా అయిపోతుంది అనమాట బీన్స్. అందుకని మార్కెట్లో కూడా ఎప్పుడు చూసినా హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది బీన్స్, కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అది కూడా సీజనల్లో సమ్మర్లో దొరకవన్నమాట. అంటే బాగా క్లైమేట్ కూల్గా ఉంటే తప్ప బీన్స్ని మనం ఫార్మింగ్ చేయలేం. తర్వాత ఈ విధంగా ప్రతి నాకు అడుగుతూ ఉంటారనమాట, ప్రతి క్రాప్ అయిపోయిన తర్వాత మీరు ఈ విధంగానే బ్యాగ్స్ని ఫిల్ చేస్తారంటే ఈ విధంగానే చేస్తానండి. ఇప్పుడు ఒక నాలుగు డబ్బుల్లో రెండు డబ్బుల్లోనో చిక్కుడు బేరో పెట్టాను అనుకుందాం. అవి హార్వెస్ట్ వచ్చినంతకాలం తీసుకుంటాము. అయిపోయిన తర్వాత ఆ మట్టిలో ఇంకా సారం ఉండదనమాట. పైన ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చినా కూడా అంత ఎక్కువ రాదు, హార్వెస్ట్ రాదు. మళ్ళీ ఈ వేస్టేజ్ తోటి బ్యాగ్ని ఫిల్ చేసుకొని ఒక పది నుంచి పదిహేను రోజులు వదిలేసి మళ్ళీ విత్తనాలు నాటుకున్న తర్వాత ఆ పైన మనం వేస్ట్ డీకంపోజర్ కానీ, మస్టర్డ్ కేక్తో చేసుకున్న ఫెర్టిలైజర్స్ కానీ ఇలాంటివి, లేదంటే మొలకల ద్రావణం, అన్ని రకాల మొలకలు గింజలు తీసి నానబెట్టి మొలకలు వచ్చిన తర్వాత ఆ పేస్ట్ని మనం లిక్విడ్ రూపంలో స్ప్రే చేయడం వల్ల, చౌహాన్ క్యూ మెథడ్లోని అరటిపళ్ళుతో చేసిన ద్రావణం స్ప్రే చేయడం వల్ల ఇలాంటివన్నీ మొక్కలకి మంచి పోషకాలను అయితే అందిస్తాయి. కొంత మట్టిలో వేయొచ్చు, కొంత మొక్కలు కూడా స్ప్రే చేయవచ్చు. ఏదైనా సరే ఇలా లేయర్ మెథడ్లో మనం బ్యాగుల్ని ఫిల్ చేసి పంటలు వేసినప్పుడు దిగుబడి అయితే మనకి ఎక్కువ కనిపిస్తుంది అనమాట. మంచి హార్వెస్ట్ అయితే మనం మిద్దె తోటలో తీసుకోవచ్చు. మిద్దె తోటకైతే ఈ మెథడ్ అయితే చాలా సూటబుల్ అండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. గ్రౌండ్లో అయితే ఎలాగైనా పండించవచ్చు, టెర్రస్ మీద అయితే ఇలా బెటర్. నేను నాలుగు టబ్బుల్లో పెట్టానండి విత్తనాలు. నాలుగు టబ్బుల నుంచి ఒక హాఫ్ కిలోకి ఎక్కువను, కిలోకి తక్కువ, కిలో వరకు దగ్గర దగ్గరగా ఈరోజు హార్వెస్ట్ అయితే మనకి వచ్చేలా ఉన్నాయి. కానీ ఇలా ఫ్రెష్గా చెట్లకే కోసుకొని మనం ఆ కూర చేసుకోవడం అంటే నిజంగా చాలా టేస్ట్కి, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, రుచికి రుచి ఉంటుంది. ఇంట్లో అందరూ ఎక్కువగా ఇష్టపడేది అనమాట బీన్స్ అంటే అందరూ ఇష్టపడతారు. కొన్ని రకాల కూరగాయలు కొంతమంది ఇష్టంగా తింటారు, కొంతమంది ఇష్టపడకపోవచ్చు. కానీ బీన్స్కి అయితే అందరూ ఇష్టపడతారు, ఫ్యామిలీలో అందరికీ నచ్చుతుంది కాబట్టి ఇవి కొంచెం మనం ఎక్కువ ట్రై చేయవచ్చు. కాకపోతే వీటి విత్తనాలు తీసి మనం స్టో అంటే చేయొచ్చు. చెట్లకి కాయలు బాగా ఎండిన తర్వాత తీసి మళ్ళీ కొన్ని పక్క టబ్లో వేస్తూ అలా ప్రతి రెండు వారాలకు ఒకసారి మనం పెడుతూ ఉంటే ఈ విధంగా హార్వెస్ట్ మనకి ఈ సీజన్ అంటే రెండు సీజన్లు మనం తీసుకోవచ్చు. చూసారా ఎన్ని కాయలు వచ్చాయో, చాలా బాగున్నాయి. గ్రీన్ ఎప్పుడు హార్వెస్ట్ చేస్తాను, ఈసారి అయితే పర్పుల్ బీన్స్ అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత టమోటాలు అండి. టమోటాలు అయితే ఈ మధ్య చాలా వరకు ఇవి వీడియో లేకుండానే హార్ ఎందుకంటే ఇవి ఈరోజు తీసిన కొన్ని కాయలు ఉంటే మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. సో నేనైతే ఈ మధ్య వారంకి పది రోజులకు ఒక వీడియో చేస్తున్నాను. పది రోజుల వరకు టమోటాలు అయితే ఉండవు కదా, పండిపోయినవి రాలిపోవడం అలా వేస్ట్ అయిపోతాయని చెప్పేసి ఇంకే రోజుకి ఆ రోజే తీసేసుకోవడం వల్ల టమోటాస్ అయితే కనిపించలేదు. కానీ చాలా బాగా వచ్చాయండి. ఇవన్నీ పడి వచ్చిన మొక్కలే. అందుకని ఒక్కొక్క ఈ పసుపులో ఒకటి వేరే దగ్గర ఎలా అక్కడక్కడ వచ్చినవి అలా వదిలేసుకున్నా ఇది కూడా బ్యాగ్ ఫిల్ చేసిన దాంట్లో వచ్చింది టమోటో. బీరకాయలు కొన్ని కాసాయి, తర్వాత ఈ టమోటో బాగా అల్లుకుపోయి ఇదైతే బాగా వచ్చింది అనమాట. ఈ చెట్టుకి కాయలు బాగా వచ్చాయి. బాగా పండిపోయినా మనం అవి కోసేటప్పుడే చేతిలోనే నలిగిపోతూ ఉంటాయి అన్నమాట. అంత కలర్ వచ్చేసిన వరకు ఉంచకూడదు, కొంచెం ముందే తీసేసుకుంటూ ఉండాలి.
టమాటాలు అయితే కనీసం ఒక పది మొక్కలైనా నాటుకుంటే మనకి సరిపడా వస్తాయండి. ఎందుకంటే ఇవి కొంచెం ఎక్కువ వాడతాం కదా.
ఈరోజు హార్వెస్ట్లో అయితే ఈ టమోటాలు వచ్చాయండి. ఇంకా వంకాయలు కూడా పెన్నడ వంకాయలు, నలుపువి ఏవో కొన్ని ఉన్నాయి. అన్నీ కలిపి వస్తాయి, కొంచెం సరిపడా వచ్చేలాగే ఉన్నాయి, చెట్లు కనిపిస్తున్నాయి అక్కడక్కడ. ఇంకా అన్ని చెట్లకి కలిపి ఒక బుట్ట నిండా వచ్చాయండి, సరిపడా వచ్చాయి వంకాయలు కూడా.
అలాగే ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయండి. గ్రీన్ చిక్కుడు, పర్పుల్ కలరు కనుపు చిక్కుడు, రెడ్ చిక్కుడు. కొన్నేమో మళ్ళీ పూత స్టార్ట్ అవుతున్నాయి. చాలా బాగా వచ్చాయి చిక్కుళ్ళు అయితే, చాలా బాగా కాసాయి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి పూత అయితే. మీకు చూడండి ఎంత అందంగా ఉందో. ఈ పర్పుల్ కనుపు చిక్కుడు పూత అనమాట. ఇదంతాను చెట్టంతా పూత అండి, చాలా బాగా వచ్చింది. చిక్కుళ్ళు ఎక్కువ టైం కాయడానికి అంటే కనీసం ఒక నాలుగైదు నెలలు, ఆరు నెలల వరకు చిక్కుళ్ళు బాగా కాయాలన్నా, ఎప్పుడు ఇలాగా పూత కాయ రావాలన్నా మీకు మంచి నెక్స్ట్ ఇంకొక వీడియోలో, అంటే ఒకటి రెండు వీడియోల తర్వాత అన్నా సరే ఒక మంచి వీడియో చిక్కుళ్ళ మీద అయితే చేస్తాను. ఎందుకంటే చాలామందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు సీజన్ కదా, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటుకుంటారు కాబట్టి ఆ చెప్పే టిప్స్ చాలామందికి ఉపయోగపడతాయి. చిక్కుళ్ళు కూడా పూతతో ఎంత అందంగా ఉంటాయని చూసిన తర్వాత తెలిసిందండి. బ్యాగ్ కూడా ఇది twelve into twenty four size బ్యాగ్లోనే పెట్టాను కనుపు చిక్కుడు. కాయలు కొంచెం అక్కడక్కడ ఉన్నాయి కానీ పూత అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ ఒక పది పదిహేను రోజుల తర్వాత మంచి హార్వెస్ట్ అయితే వస్తుంది.
ఇంకా అన్ని రకాలు కలిపి చిక్కుళ్ళు వచ్చాయండి. తర్వాత పచ్చిమిరపకాయలు చాలా ఉన్నాయి, పండిపోతున్నాయి, చాలా వరకు తీసేసాను. కానీ అది చెట్లకి ఇలాగే పండిపోయి ఎండిపోయినంత వరకు ఉంచామనుకోండి కాయలు, చెట్లు డల్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ చూడండి ఎక్కడ పూత కనిపించట్లేదు. అందుకని చాలా వరకు అంటే కాయలు కొంచెం మంచి సైజు వచ్చినవి పండినవి తీసేసాం అనుకోండి, మళ్ళీ పూత వచ్చేసి కాపు బాగా వస్తుంది. లేదంటే చెట్లు డల్ అయిపోతూ ఉంటాయి.
ఈ మిర్చి అన్నీ పడి వచ్చిన మొక్కలే అండి, అసలు ఎక్కడా వేయలేదు. లాస్ట్ టైం ఉండేవి. ఇప్పుడు కూడా చెట్లకి ఎండిపోయిన కాయలు అలాగా పండిపోయి అవే రా అంటే రాలిపోతాయి అన్నమాట. లేదంటే ఎండిపోయిన చెట్లు తీసేసి మళ్ళీ కంపోస్ట్లోనే వేస్తాను కదా, వేసేటప్పుడైనా ఆ విత్తనాలతో ఇలాగ వచ్చే మొక్కలే కానీ నారు పోసి నేను ఎప్పుడు పెంచలేదు. ఈ సంవత్సరం అయితే వేయలేదు. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అలాగే అక్కడక్కడ దొండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం. ఈరోజైతే ఈ దొండకాయలు వచ్చాయి. తర్వాత అక్కడక్కడ కాకరకాయలు ఒక రెండు, బీరకాయలు ఒక రెండు ఇలాంటివి ఉన్నాయి, ఇవి కూడా తీసేసుకుందాం. అలాగే మంచి తోటకూర ఉందండి గార్డెన్లో, ఈరోజైతే హార్వెస్ట్ చేసుకుందాం.
ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవండి. పర్పుల్ బీన్స్, టమాటోలు, వంకాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, తోటకూర, అలాగే రెండు బీరకాయలు, కాకరకాయలు. చూసారు కదా, ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే అండి, thank you.